అమెరికాలో చూసారు కదా, ప్లగ్గులు మనలాగా ఉండవు అనమాట, ఇలా ఉంటాయి. ఈ ఫ్యాన్ అవి పెట్టుకోవాలంటే ఇలా తీసి మళ్ళీ ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా లైట్లు అవి కూడా మనకు మాదిరి బల్బులు అవి పెట్టుకోవడానికి ఉండదు. అవసరమైతే ఇలాంటి లైట్లు పెట్టుకుంటాను అనమాట. దానికి స్విచ్ ఇక్కడ ఉంటుంది, ఇలా వేసుకోవాలన్నమాట. ఇకపోతే ఇక్కడ ఇల్లులన్నీ కూడా చెక్కతో కడతారనమాట. చూసారు కదా, ఇట్లా కొడుతుంటే సౌండ్ వస్తుంది, ఈ మాదిరిగా ఉంటుంది. తర్వాత కొన్ని ఇళ్ళకి ఇలాగా ఫ్లోరింగ్ అంతా కూడా చెక్కతోనే ఉంటుంది. కొన్ని ఇళ్ళల్లో కార్పెట్స్ అవి వేసుకుంటారనమాట. లాండ్రీ వేసుకోవాలంటే ప్రత్యేకంగా రూమ్ ఉంటుంది. దీంట్లో చూసారు కదా, వాషింగ్ మిషన్, తర్వాత డ్రయర్ ఉంటుంది. ఇక ఏసీకి సంబంధించిన అవి ఇవన్నీ కూడా ఏసీకి హాట్ వాటర్ రావడానికి వీటన్నిటికి సంబంధించినవి అన్నీ. America ఇళ్ళల్లో మనకి India ఇళ్ళల్లో లాగా బీరువాలు, బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ పని లేకుండా ఈ విధంగా ఉంటాయన్నమాట. చిన్న చిన్న రూమ్స్ లాగా ఉంటాయి. వీటిలో ఇలాగా హ్యాంగింగ్ చేసేసుకుంటారు. ఇంకా బాత్రూమ్స్ అంటారా, బాత్రూంలో అన్నీ కూడా అన్ని ఇళ్ళలో బాత్రూమ్స్ ఇలాగే ఉంటాయి. టబ్బులు ఉంటాయి అన్నమాట. దీన్ని స్నానం చేసేటప్పుడు ఈ విధంగా కర్టన్ వేసేసుకోవాలి. మెయిన్ ఏంటంటే కింద వాటర్ పడకూడదు అనమాట. చూసారా, ఫ్లోరింగు కొంచెం టైల్స్తో ఉంటుంది, వాటర్ అనేది అస్సలు పడకూడదు. ఈ పైప్ ఉంది చూసారు కదా, ఇది ఒకవైపు ఇటు తిప్పితే చక్కగా వేడి నీళ్ళు వస్తాయి, అటు చల్లటి నీళ్ళు వస్తాయి అన్నమాట. అడ్జస్ట్ చేసుకుని స్నానం చేయొచ్చు. ఈ విధంగా ఉంటాయి. ఇందులో ఇది కూడా తిప్పితే చక్కగా ఒకవైపు తిప్పితే వేడి నీళ్ళు, ఒకవైపు తిప్పితే చన్నీళ్ళు వస్తాయి.
మెట్లు కూడా చెక్క మెట్లు అన్నమాట. America ఇళ్ళల్లో కంపల్సరీ కిచెన్లో ఇలా డిష్ వాషర్లు అవి ఉంటాయి వీళ్ళకి. ఆల్రెడీ రెంట్కున్న ఇళ్ళల్లో కూడా ఇవన్నీ కూడా వాళ్ళు ఓనర్స్ ఇస్తారనమాట. ఫ్రిడ్జ్, ఇలా డిష్ వాషరు, ఓవెన్లు ఇలా ఫిట్ చేసి ఉంటాయన్నమాట. ఈ గ్యాస్ అది కూడా వీళ్ళకి మళ్ళీ సిలిండర్లు కాదు, అన్నీ దాదాపు కరెంట్తో పని అవుతుంటాయి. ఈ సింక్ చూసారు కదా, ఇది చక్కగా వీళ్ళకి మనం అన్నం అది మిగిలిపోయినా ఏం చేసినా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. ఇందులో వేసేసుకుని ఇది ఉందనుకోండి, ఈ స్విచ్ వేయాలి, అప్పుడు అంతా కూడా క్లీన్ అయిపోతుంది. మనకి ఇండియాలో అయితే అన్నం మిగిలితే బయట వేయటము, కుక్కలకి వేయటము అలా చేస్తాం కదా. ఇక్కడ వీళ్ళు ఇలా సింక్లో వేసేసుకుని ఆ స్విచ్ వేయగానే ఆ లోపలంతా కూడా స్మాష్ అయిపోతుంది అనమాట. లేకపోతే ఆ పైపుల్లో అంతా ఇరుక్కుని పెద్ద ప్రాబ్లం అవుతుంది. చక్కగా మంచి పద్ధతి కదా. ఇది ఏసీ అనమాట వీళ్ళకి. మన ఇండియాలో లాగా రూమ్ రూమ్కి ఏసీ ఉండదు, ఇది సెంట్రల్ ఏసీ అనమాట. ఏసీ అయినా మనం వీళ్ళకి వింటర్లో హీట్ కావాలన్నా కూడా హీటర్స్ కూడా ఇక్కడే అనమాట. చూసారా, ఇప్పుడు ఏసీ సెవెంటీ ఎయిట్ పెట్టింది అనమాట. ఒకవేళ తగ్గించుకోవాలనుకుంటే ఇలా ఇది నొక్కితే కనుక ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది ఇక్కడ సిస్టమ్. మనకు అలా కాదు కదా, ఇండియాలో రూమ్ రూమ్కి ఏసీలు ఉంటాయి అన్నమాట ఎక్కువగా. ఇక్కడ అలా కాదు, ప్రతి ఇంటికి సెంట్రల్ ఏసీలు, సెంట్రల్ హీటర్లు ఉంటాయి. ఇక్కడ చూడండి, ప్రతి ఇంటి ముందు చక్కగా ఈ విధంగా గార్డెన్ పెంచుతారనమాట. ఇది కమ్యూనిటీ, కమ్యూనిటీ కాకపోయినా ఇండిపెండెంట్ హౌస్లో అయినా కూడా గార్డెన్స్ లాగా పెంచుకుంటారు. చక్కగా గ్రీనరీ అన్నమాట. ప్రతి ఇంటి ముందు అలాగా చక్కగా చెట్లు అవి కూడా పెంచుతారనమాట. India ఇళ్ళకి మనకి మరి ఇక్కడ ఈ America ఇళ్ళకి తేడా ఏంటంటే, మన India ఇళ్ళల్లో అయితే మనం బట్టలు అవి ఎక్కడ పెడితే అక్కడ ఆరేస్తూ ఉంటారు కదా. మరి అపార్ట్మెంట్స్లో కానీ అట్లా ఇళ్ళల్లో ఇండిపెండెంట్ హౌస్లో తీగలు కట్టుకుని చక్కగా బట్టలు ఆరేసుకుంటుంటాం. కానీ అమెరికాలో మటుకు ఎక్కడ చూసినా కూడా బట్టలు ఆరేయటం అనేది కనిపించదు చాలా మటుకు. ఇలా అపార్ట్మెంట్స్లో అయితే అసలే వేయకూడదు అనమాట.
వాళ్ళకి డ్రయర్లు ఉంటాయి కాబట్టి అందులోనే వాళ్ళు చేసుకోవాలి. బయట ఎక్కడ కూడా బట్టలు ఆరేయటం అనేది చేయకూడదు అనమాట.